తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి రెండవ బహుమతిని ఎల్విఆర్ మెమోరియల్ లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు తాడేపల్లి తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి తాత మూడు వేల మూడు వందల తొంభై నాలుగు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి మూడవ బహుమతిని జిఎల్ఆర్ పోల్స్ గడికిపాటి లక్ష్మణ్ చౌదరి గారు పెద్దగొట్టిపాడు డాక్టర్ రఘినేష్ రెడ్డి గారు యాదిరెడ్డిపల్లె తాడూరు మండలం నాగర్ కర్నూలు జిల్లా కంబైన్ జత మూడు వేల మూడు వందల యాభై అడుగు ఎనిమిది అంగుళమల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి నాలుగో బహుమతిని ఆర్ఆర్ బోల్ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల నూట తొంభై అడుగుల నాలుగో అంగుళమల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఐదో బహుమతిని మేక కృష్ణమోహన్ గారు ఘంటసాల ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత మూడు వేల డెబ్బై ఆరు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఆరో బహుమతిని పెద్ద చాంది గారు వీరాయపాలెం ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఆరు అడుగుల మూడో అంగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నాయి ఏడో బహుమతిని తారసాని దివాకర్ రెడ్డి గారు రెడ్డిపాలెం గుంటూరు టౌన్ గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది అడుగుల ఒక్క అంగుళ దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి ఎనిమిదవ బహుమతిని అత్తోట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం సుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల పదహారు అడుగుల నాలుగో అంగుళ దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి తొమ్మిదవ బహుమతిని కాయం శ్రీధర్ రెడ్డి గారు సుజన్ రెడ్డి గారు మట్టంపల్లి సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల ఏడు వందల నాలుగు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి పదవ బహుమతిని ఐత సత్యనారాయణ గారు కొప్పోలు నల్గొండ జిల్లా వారి జత రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని లాగి పదవ బహుమతిని పదకొండవ బహుమతిని మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు ప్రకాశం జిల్లా వారి జత పదిహేడు వందల అరవై నాలుగు అడుగుల రెండవ గడుపుల దూరాన్ని లాగి పదకొండవ బహుమతిని కైవసం చేసుకుని పదకొండు మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి